హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఏంది పండుగ అంతా అయిపోయింది, మా అరిసెలు కూడా సగం అయిపోయినాక ఇప్పుడు ఈ అరిసెలు చూపిస్తుంది ఏందబ్బా అనుకుంటున్నారా? అవునండి, నేనైతే పండుగ తర్వాతనే అరిసెలు చేశాను. ఇంకా అరిసెలు చేయడం కోసం అయితే 2 కిలోల బియ్యం తీసుకొని వాటిని అయితే 2-3 సార్లు మంచిగా కడుక్కొని 3 రోజులు అయితే నానబెట్టుకున్నా. ఇంకా 3 రోజులు నానిన తర్వాత నీళ్ళు అడిసేటట్టు ఒక గంపలో క్లాత్ వేసి అందులో ఆ బియ్యాన్ని పోసి ఒక గంట తర్వాత పిండి అయితే పట్టించుకొచ్చుకున్నా. నేనైతే ఇక అప్పాలు లేట్ ఎందుకు చేసినా అంటే నాకు అరిసెలు చేయడానికి పాకం పట్టడం అయితే రాదు. మా ఇంటి ముందు అమ్మ పడుతుంది. ఇక పండుగ ముందే ఆ అమ్మను పట్టమందామంటే ఆ అమ్మ పనికి పోతుంది. ఆ పండుగ 2-3 రోజులే ఇంటికాడ ఉంటుంది. ఆ 2-3 రోజులు కూడా వాళ్ళ అప్పాలు చేయడం, వాళ్ళ పని చేసుకోవడం సరిపోతుంది కదా, మనకి ఎక్కడ చేస్తుందిలే, ఎందుకు అమ్మని ఇబ్బంది పెట్టడం అనేసి ఇంకా నేను పండుగ అంతా అయిపోయిన తర్వాత అమ్మని అడిగొచ్చి బియ్యం అయితే నానబెట్టుకున్నా. బియ్యం నానబెట్టుకొని పిండి పట్టించుకొచ్చుకొని జల్లెడ పట్టుకొని ఆ సామాన్లు అన్నీ కొనుక్కొచ్చుకొని ఆడ పెట్టుకొని అమ్మ దగ్గరికి పోయిన రమ్మండానికి. అమ్మ దగ్గరికి పోతే అమ్మ అయితే ఊరికి పోయిందని వాళ్ళ బిడ్డ చెప్పింది. ఇంకా ఆ మాట చెప్పుడుతోటే నేను ఫుల్ షాక్ అయ్యాను. ఇక చక్కగా ఇంటికి వచ్చి ఆలోచించుకొని వాళ్ళను వీళ్ళని అడగటం, పట్టమనడం, వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోవడం కరెక్ట్ కాదు, మన పని మనమే చేసుకోవాలనేసి నేనే చేద్దామని రంగంలోకి అయితే దిగాను. ఇంకా నేనైతే పాకం అరిసెల కోసం అయితే ఈ చిన్న బుట్ట బెల్లమే తీసుకున్నా. ఇది చూడడానికి కొద్దిగా నల్లగా కనబడుతుంది, కానీ మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిదనమాట. ఇక అరిసెలు చేయడం అయితే ఒక్కరికి కొంచెం కష్టం అవుతుంది కదా, ఇద్దరు ఉంటే కొంచెం మంచిగా కదా అనేసి మా కోడల్ని అయితే పిలిచిన. పిలవంగానే తనైతే వచ్చింది. చూడండి, ఇంకా తనే బెల్లాన్ని అయితే చిన్న చిన్నగా కట్ చేస్తుంది. ఇంకా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న బెల్లాన్ని అయితే ఒక గంజిలో వేసుకొని చూడండి, అలా ఒక గంజిలో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేశాను. నేనైతే 2 కిలోల బియ్యానికి కిలోన్నర బెల్లం తీసుకున్నా. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఇంకా బెల్లం కరగడానికి ఒక గ్లాస్ నీళ్ళు, ఒక గ్లాస్ వరకు నెయ్యి తీసుకొని బెల్లాన్ని అయితే మంచిగా ఉడికించేసాను. ఏదైనా సరే మనం పని మనకు రాదు అని భయపడుతూ భయపడుతూ మనకు రాదు మనం చేయలేము అనుకుంటే ఏ పని చేయలేము. కాసేపు భయాన్ని తీసి పక్కన పెట్టి మనం కూడా చేయగలుగుతాం అని ఒక అడుగు ముందుకేస్తే ఏ పనైనా చేయగలుగుతాం. మీరు అనుకోవచ్చు, అబ్బా ఈమె అరిసెల పాకానికే పెద్ద ఫోజు కొడుతుంది, ఏదో పని చేసినట్టు ఫీల్ అయిపోతుంది అనుకుంటారు కావచ్చు. కానీ నేను చెప్పేది అరిసెల పాకం అనే కాదు, ఏ పనైనా, చిన్న పనైనా సరే పెద్ద పనైనా ఏ పనైనా సరే మనకు రాదు రాదు అనుకుంటే ఎప్పటికీ రాదు. మనం కూడా చేయగలమని ఒక అడుగు ముందుకేసి మనం ప్రయత్నిస్తే ఆ పని చేయగలుగుతాం. ఆ ప్రయత్నమే చేయకుండా పని కావాలంటే కాదు కదా. ఇంకా అరిసెల పాకం అయితే నేను చూడండి బెల్లాన్ని అంతా మంచిగా ఉడికించుకొని ఇట్లా ఒక బాల్ లాగా చేతిలో పట్టుకుంటే ఒక బాల్ లాగా వస్తుంది కదా, చూడండి అట్లా. అలా ఒక బాల్ లాగా వచ్చిన తర్వాత ఇంకా అందులో ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసి పిండిని అయితే అందులో వేసి కలుపుకున్నా. ఇంకా పిండి కలిపే ముందే కొంచెం అయితే బెల్లం పాకాన్ని ఒక గిన్నెలో తీసి పక్కకు పెట్టేసుకున్నా. ఎందుకంటే మళ్ళీ లూజ్ అయిందనుకో అదో తలనొప్పి, మళ్ళీ రేపు చేయాల్సి వస్తుంది, మళ్ళీ లూజ్ అయితే ఎందుకులే అనేసి కొంచెం పాకం తీసి పక్కకు పెట్టేసుకొని ఇంకా ఆ పిండిని అయితే అందులో వేసి కలిపాను.
ఏ పనైనా పెద్దదైనా చిన్నదైనా మనం చేద్దాము అని ఒక అడుగు ముందుకేసి దాన్ని ప్రయత్నించితే ఒకసారి కాకపోయినా ఇంకోసారికైనా ఖచ్చితంగా వస్తుంది. ఆ ప్రయత్నమే చేయకుండా మనకు పని రాదు రాదు అని భయంతో ఉంటే ఇంకా ఆ పని ఎప్పటికీ రాదండి అని నా ఫీలింగ్ అనమాట. అందుకే అలా అయితే చెప్పాను. ఇంకా పిండినైతే బెల్లం పాకంలో వేసుకొని మంచిగా కలుపుకొని పైన కూడా నెయ్యి వేసి ఆ వేడంతా చల్లారే వరకు ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి సరిపడడానికైతే స్టవ్ మీద మూకుడు పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నా. నాకైతే 2 కిలోల పిండికి ఒక ఆయిల్ ప్యాకెట్ కరెక్ట్గా సరిపోయింది. లాస్ట్ వరకు ఇంకా కరెక్ట్ అయిపోయింది అది. ఇంకా అప్పాలు పాకం పట్టడం, అప్పాలు చేయడం అంతా మంచిగానే అయిపోయింది. నాకైతే అప్ప వేసేటప్పుడు అయితే భయమైంది, ఏమన్నా ఇచ్చిపోతుందో, ఫస్ట్ టైం పడుతున్నాం కదా అని కొంచెం భయం వేసింది. కానీ అప్ప అందులో వేయంగా మంచిగానే వచ్చింది. కానీ ఒక్కొక్క అప్పకైతే కొంచెం చిన్న చిన్నగా హోల్స్ వచ్చినాయి. ఆ హోల్స్ ఎందుకు వచ్చినాయో నాకైతే అర్థం కాలేదు. మీరైతే వీడియో అంతా చూస్తున్నారు కదా, నేను మరి బెల్లం పాకం పట్టేటప్పుడా లేకపోతే పిండి కలిపేటప్పుడు ఏమన్నా చేశానో, ఏమన్నా మిస్టేక్ లాంటివి చేశానా మీకు తెలిస్తే మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం తప్పకుండా మీరు చెప్పిన దాన్ని ఫాలో అవుతా. ఈసారి అయితే ఫస్ట్ టైం చేస్తున్నా కదా, నాకైతే మంచిగానే అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తే చాలా భయంగా ఉండి ఏమవుతుందో అనిపిస్తుంది కదా, కానీ అట్లా ఏం కాలేదు. అప్పాలు మంచిగా అంటే మంచిగా వచ్చినాయి. ఇంకా అందులో నెయ్యి మంచి ఎక్కువ వేసినాయి కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇలా పిండి మొత్తాన్ని అయితే అరిసెలు చేసి ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ అరిసెలు అయితే చేసేసాము. ఒకవైపు చేస్తున్నా కానీ ఇంకో వైపు అయితే చాలా భయమేసింది. ఎందుకంటే ఈ పిండి మనకు పాకం సరిగ్గా పట్టరాకపోతే పిండి అంతా ఖరాబ్ అయ్యి ఏమన్నా అయితే మా బావ ఏమంటాడో, ఎంత తిడతాడో, నీకు రాని పనిని నువ్వు ఎందుకు మొదలు పెట్టుకున్నావు, నీకు అవసరమా అని నన్ను ఎంత తిడతాడో అని నాకైతే మస్తు భయమైంది. కానీ తప్పదు కదా, ఇప్పుడు మరి నేను ధైర్యం చేసి చేయకపోతే ఈ పిండి అంతా వేస్ట్ అయిపోతుంది, పడేయాల్సి వస్తుంది. దానికంటే ఒకసారి చేసి చూస్తే అయితే అవుతుంది, లేకపోతే లేదు, ఏదో ఒకటి అయితే తెలుస్తుంది కదా. ఈసారి మనం ఏం తప్పు చేసినామో నెక్స్ట్ టైం అది అట్లా చేయకుండా చేస్తాం కదా. అందుకనే ధైర్యం చేసి ఏదైతే అది అవుతుందని అరిసెలకు పాకం అయితే పట్టేసిన. ఫస్ట్ టైమే పట్టినా కానీ ఇంకా ఏమైతే విడిపోలేదు, ఏం కూడా కాలేదు, మంచిగానే వచ్చినాయి. అప్పాలు కూడా తింటే టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. బావ ఒకటి తినంగానే మంచిగా వచ్చింది, మంచిగా వచ్చినాయి అన్నాడు. ఇంకా తన మాట చెప్పుడుతోటే నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. Okay friends, bye.